నారాయణ, నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిగా ఉన్నాను. మా సంఘం ఆధ్వర్యంలో 30 సంఘాలు ఒక ఐక్యవేదికగా, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సంఘాలు ఒక ఐక్యవేదికగా ఏర్పడిన ఐక్యవేదికకి చైర్మన్గా కూడా వ్యవహరిస్తూ ఉన్నాను. కర్ణం హరికృష్ణ గారు మా ఐక్యవేదిక co chairman, Navyandhra teachers association రాష్ట్ర అధ్యక్షులు. సెక్రటరీ జనరల్గా ఐక్యవేదికకి బాజీ పఠాన్ గారు సుపరిచితులు, ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు. సరే, సుధాకర్ రెడ్డి గారు ఈ జిల్లా అధ్యక్షులు, ఏనుగు రమణారెడ్డి గారు మా రాష్ట్ర ఉపాధ్యక్షులు, శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్ర కార్యదర్శి. మిత్రులారా, ఇటీవల ఒక 5 సంవత్సరాల కాలంగా ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సంఘాల వ్యవస్థ చాలా బలహీనమైపోయి తమకి జరుగుతున్నటువంటి మున్నెన్నడూ చరిత్రలో చూడని విధంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు సమస్యల ఊబిలో కూరుకుపోతే కూడా దాన్ని ఏ రకంగా పరిష్కారం చేయాలి, వీళ్ళకి రావాల్సినటువంటి హక్కుగా సంక్రమించినటువంటి ఆర్థిక ప్రయోజనాలని ప్రభుత్వం నుంచి రాబట్టేదానికి ఏం చేయాలి అనే విషయంలో తీవ్రమైనటువంటి ఒత్తిడికి, ఒక రకమైన భయాందోళనకి గురైనటువంటి వాతావరణం ఉన్నది. దీనివల్ల సుమారుగా 25,000 కోట్ల పైచిలుకు ఆర్థిక ప్రయోజనాలు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి పేరుకుపోవడం అని, ఆఖరికి మేము మా జీతాల్లో దాచుకున్నటువంటి జీపీఎఫ్ సొమ్ము మా అవసరాల నిమిత్తం డ్రా చేసుకుందామంటే కూడా రాని పరిస్థితులు. నెలంతా పనిచేసినాక 1వ తారీఖు జీతం వస్తుందా రాదా, ఈ నెలలో ఏ రోజు వస్తుందోనో తెలియనటువంటి పరిస్థితి. పెన్షనర్లది మరింత దీనమైనటువంటి పరిస్థితి. 5 సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ పేరు మీద స్వతంత్ర భారతదేశంలో ఈ రోజు వరకు వేతనం పెరగడం చూసాము, కానీ మొట్టమొదటిసారిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేతన సవరణ పేరు మీద వేతనం తక్కువ అవటం తిరోగమనాన్ని చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇక సర్వీసు సమస్యలైతే కోకొల్లలుగా ఏ ఒక్క శాఖలో ఏ తరగతి ఉద్యోగి కూడా సంతృప్తికరంగా తన హోదాకి తగ్గట్టుగా గౌరవప్రదంగా విధి నిర్వహణ చేస్తున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో లేకుండా పోయినాయి. ఇక విధానపరమైన అంశాల్లో స్పష్టత కొరవటం వల్ల వాటి యొక్క ప్రభావం ఉద్యోగుల మీద తీవ్రంగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. మచ్చుకు ఉదాహరణ, ఈరోజు విలేజ్ వార్డు సెక్రటేరియట్ వ్యవస్థను ఒక వ్యవస్థను ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ విలేజ్ వార్డు సెక్రటేరియట్ వ్యవస్థలో 11 విభిన్న ప్రభుత్వ శాఖల ఫంక్షనరీస్ని ఒక రూఫ్ కింద పెట్టి పౌర సేవలు అందించాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం, లక్ష్యం. అది ఆహ్వానించదగింది, స్వాగతించదగింది. మేము కూడా ఉద్యోగ సంఘంగా ఒక పౌరుడిగా ఆ విధానాన్ని ఆ ఒకే రూఫ్ కింద అన్ని పౌర సేవలు తీసుకురావడాన్ని అభినందిస్తూ స్వాగతిస్తూ ఉన్నాం. అయితే ఆ ఫంక్షనరీస్కి వాళ్ళంతా వాస్తవానికి ప్రభుత్వంలో అప్పటికే పేరుకుపోయినటువంటి 2 లక్షల పైచిలుకు ఖాళీలకి రిక్రూట్మెంట్ జరిపినట్టయితే వారు నియామకం పొందవలసినటువంటి వారు ఆ ఖాళీలను భర్తీ చేయకుండా విలేజ్ వార్డు సెక్రటేరియట్ అనే కొత్త వ్యవస్థలో నియామకాలు చేస్తామని చెప్పి బాండెడ్ లేబర్ లాగా 15,000 రూపాయల కన్సాలిడేట్ పే మీద వాళ్ళని నియామకం చేశారు. మీరు చూస్తే దాదాపు ఆ 1,35,000 మంది ఎంపిక కావడానికి 21 లక్షల పైచిలుకు మంది అభ్యర్థులు పోటీ పడినటువంటి యథార్థం మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అంటే 21 లక్షల మంది పోటీ పడితే దాంట్లో 1,35,000 మంది ఎంపిక అయ్యారంటే వారు ఎంతటి మెరిటోరియస్ ప్రతిభ ప్రదర్శించుంటారో 21 లక్షల మందితో పోటీలో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్లు చేసి ఎంటెక్లు చేసి ఈ ప్రభుత్వ ఉద్యోగం అనేటువంటి ఉద్దేశం చాలా మంది పోటీ పడితే దాంట్లో 1,35,000 మంది ఎంపిక అయ్యారంటే వారు ఎంతటి మెరిటోరియస్ ప్రతిభ ప్రదర్శించుంటారో 21 లక్షల మందితో పోటీలో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్లు చేసి ఎంటెక్లు చేసి ఈ ప్రభుత్వ ఉద్యోగం అనేటువంటి ఉద్దేశంతో ఈ ఉద్యోగానికి వచ్చారు. వస్తే 2 సంవత్సరాలు వాళ్ళకి ప్రొబేషన్ పీరియడ్ అని 15,000 రూపాయలకు వాళ్ళని పనిచేయించుకొని 2 సంవత్సరాల తర్వాత కూడా ప్రభుత్వ నోటిఫికేషన్ ప్రకారం అన్ని అర్హతలు సాధించిన తర్వాత వారి ప్రొబేషన్ డిక్లేర్ చేయడానికి ఒక 9 నెలల నుంచి 11 నెలల కాలాన్ని ప్రభుత్వం వృధా చేయడం ద్వారా 9 నుంచి 11 నెలల వారి పెరగవలసినటువంటి జీతాన్ని ఈ 1,37,000 మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు నష్టపోవడమే కాకుండా ఆ 2 సంవత్సరాల కాలం నోషనల్ ఇంక్రిమెంట్స్కి వాళ్ళకి యాడ్ అయ్యి వాళ్ళకి ఇంక్రిమెంటల్ బెనిఫిట్ లేకుండా పోయింది. ఇది వారికి వనగూడిన ఆర్థిక పరమైన నష్టం అయితే, ఇక వారి సర్వీస్ పరమైన నష్టము, అసలు వారి సర్వీసును ఎవరు నియంత్రిస్తారు, వారి సీనియారిటీ ఎవరు నియంత్రిస్తారు, వారికి నెక్స్ట్ పదోన్నత అవకాశాలు ఎక్కడుంటాయి, ఈ విలేజ్ వార్డు సెక్రటేరియట్ అనేది సెపరేట్ డిపార్ట్మెంట్గా కొనసాగుతుందా, లేదా వీరు మాతృశాఖ ఏదైతే ఫంక్షనరీ, ఏ శాఖ ఫంక్షనరీగా వీరు వ్యవహరిస్తున్నారో ఆ శాఖలో వీళ్ళు పనిచేయాల్సి ఉంటుందా, నియంత్రించబడతారా అనేది ప్రభుత్వం ఈ రోజుకి ఎవరు కూడా స్పష్టత ఇవ్వలేని పరిస్థితిలో ఒక అయోమయానికి గురై ఉంది. అదే రకంగా మీరు చూస్తే ఏ విధాన నిర్ణయమైనా ఇక సర్వీస్ సమస్యల్లో ప్రధానంగా చెప్పుకుంటే టీచర్లకు సంబంధించి నేను లోతులోకి పోవటం లేదు, కానీ 30 ఏళ్ల క్రితం ఒక సమస్య ఉత్పన్నమైంది రాష్ట్రంలో ఉపాధ్యాయులకి. విద్యా వ్యవస్థ ఈ సమాజంలో ఎంతో కీలకమైనటువంటి వ్యవస్థలో 30 ఏళ్ల క్రితం, 3 దశాబ్దాల క్రితం ఒక సమస్య ఉత్పన్నమయ్యి రెండు భిన్న మేనేజ్మెంట్లో ఉన్న, అంటే స్థానిక సంస్థల మేనేజ్మెంట్లో ఉన్న స్కూల్స్ని తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలలో మెర్జర్ చేయడం ద్వారా అది రాష్ట్రపతి ఉత్తర్వులకి ఉల్లంఘనని సుప్రీంకోర్టు కొట్టివేయడం ద్వారా ఈ సమస్య ఉత్పన్నమైనది. అది ఆ రకమైనటువంటి విధానం రాష్ట్రపతి ఉత్తర్వులకు వ్యతిరేకమని కోర్టులు చెప్పినాయి తప్ప టీచర్లకు పదోన్నతులు ఇవ్వద్దని ఎవరూ చెప్పలే. అయితే ఆ పదోన్నతుల వ్యవహారానికి ప్రత్యామ్నాయ మార్గాన్ని ప్రభుత్వం చూడాలి అని చెప్పి కూడా సుప్రీంకోర్టు తన తీర్పులో చెప్పినప్పటికీ 3 దశాబ్దాలు అయిపోయినా ఇవాళకి కూడా వారికి సర్వీస్ రూల్స్ లేవు, వారికి పదోన్నతులు లేవు. ఏ టీచర్గా నియామకం పొందుతాడో అదే టీచర్గా రిటైర్ అయ్యేటువంటి పరిస్థితి. మరో పక్క చూస్తే మా సంక్షేమం చూస్తే ఇంకా విధాన నిర్ణయం విషయంలో మరొక ప్రధానమైన అంశం, ఇవాళ ప్రభుత్వం కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులైజ్ చేస్తానని చెప్పి హామీ ఇచ్చి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులైజ్ చేస్తామని కొంతమందిని రెగ్యులైజ్ చేసి దానికి నిర్దేశించిన విధి విధానాలకి ఎటువంటి చట్టబద్ధత లేనటువంటి పరిస్థితుల్లో చట్టమేమో అసెంబ్లీలో పెట్టినటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులేషన్ చట్టము ఒకటి చెప్తుంటే దాని అమలుకి ఇచ్చినటువంటి మార్గదర్శకాలు దానికి భిన్నంగా తద్భిన్నంగా ఉండి చట్టం ప్రకారం చూసినట్టయితే on the face of it రాష్ట్ర ప్రభుత్వాన్ని, శాసనసభని, శాసనసభలో ఆ చట్టాన్ని ఆమోదించిన సభ్యులందరికీ చేతులెత్తి జోడించి నమస్కరించాలి. ఎందుకు? కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ రెగ్యులేట్ చేస్తామని చట్టం చేసినందుకు. కానీ దాని అమలుకి ఇచ్చిన మార్గదర్శకాలు చూస్తే రాష్ట్రంలో 1,00,000 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉంటే 2,000 మందికి మించి ఆ పరిధిలోకి రాని రకంగా దాని మార్గదర్శకాలు నిర్దేశించడం జరిగింది. ఈ రకమైనటువంటి పరిస్థితులు. మరొక పక్క చూస్తే ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వ్యవస్థ 2000 సంవత్సరంలో ప్రారంభమైతే వీళ్ళకు ఒక పుష్కర కాలం ముందు 12-13 సంవత్సరాల ముందు 90 దశకంలో ఎన్ఎంఆర్ కంటింజెంట్ ఎంప్లాయీస్ 25/11/93 నాటికి యాక్ట్ 2 ఆఫ్ 94 బాధితులు ఉండిపోతే వారు చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోగా, రిటైర్ అయిన వాళ్ళు రిటైర్ అయిపోగా, రాష్ట్ర విభజనలో పక్క రాష్ట్రంలో ఉండిపోయిన వాళ్ళు ఉండిపోగా ఆంధ్రప్రదేశ్లో కేవలం ఒక 2,000 నుంచి 3,000 మంది మిగిలితే ఈ రోజుకి వాళ్ళ సర్వీస్ రెగ్యులైజ్ చేసినటువంటి పరిస్థితి లేదు. తక్కువ చెప్పుకుంటే అంత మంచిదైనటువంటి పరిస్థితి. మాకు ప్రధానంగా హెల్త్, ఈ health cards, employees health scheme అనే పథకాన్ని ప్రభుత్వం తీసుకొచ్చి ప్రభుత్వం 60% వాటా, మాది 40% వాటా, ఇద్దరు ఈ రెండు వాటాలు కలిపి మీకు ఒక కార్డు ఇస్తాం. ఆ కార్డు పట్టుకెళ్తే ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా నీకు రెడ్ కార్పెట్ వేసి గ్రీన్ ఛానల్లో నిన్ను welcome చేసి నీకు వైద్యం చేస్తారని చెప్పారు.
ఆ కార్డు పట్టుకెళ్తే ఇవాళ ఎవడు ఏ హాస్పిటల్లో లోపల రానివ్వటం లేదు. ఇది ఇందులో దారుణమైనటువంటి విషయం ఏంటంటే 60% ప్రభుత్వం, 40% ఉద్యోగి పెన్షనర్ వాటాగా ప్రారంభించిన ఈ పథకాన్ని రివర్స్ చేసేసి ప్రభుత్వం 40% ప్రభుత్వం 60% ఉద్యోగి పెన్షన్గా మార్పు చేసిన సంగతి కూడా చాలామంది ఉద్యోగులకి పెన్షన్లకి తెలియనటువంటి పరిస్థితి ఉంది. సో ఈ రకంగా ఈ సమస్యలన్నీ, ఇక సిపిఎస్ లక్షలాది మంది ఉద్యోగ కుటుంబాల యొక్క భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉంటే ఆ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయమని వాళ్ళు గత ఎన్నికల ముందు కోరితే రాజకీయ హామీగా ఆ వాగ్దానం చేసినటువంటి హామీ నెరవేర్చకపోగా, ఓపీఎస్కి తీసుకెళ్ళకపోగా జీపీఎస్ని మరో కొత్త చట్టం చేశారు. దీని విషయంలో పౌర సమాజాన్ని, మీడియా మిత్రుల్ని ఈ అంశానికి కొంత ప్రాధాన్యత ఇచ్చి ప్రజలకు రీచ్ అయ్యేటట్టు చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా. అప్పుడు కేవలం ఎగ్జిక్యూటివ్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా మాత్రమే ఈ రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నారు. దానికి ఎటువంటి రాజ్యాంగ భద్రత, చట్టబద్ధత లేదని మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం లేవనెత్తాం. దాన్ని ఛాలెంజ్ చేస్తామని చెప్పాం. అమలవుతున్నటువంటి సిపిఎస్కి రాజ్యాంగ భద్రత లేదు, చట్టం లేదు అని చెప్తే దానికని గైడ్ లైన్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి ప్రతి నెల 10% వీళ్ళ జీతం నుంచి రికవర్ చేసేసి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఆ 10కి ఇంకో 10 ప్రభుత్వ శాతం కలిపి ప్రాణ అకౌంట్లో వేయాల్సింది అసలు ఎప్పుడు దాకా వేశారో ఎప్పుడు వేస్తారో తెలియని పరిస్థితి ఉంది. అంటే ఈ సొమ్ము స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే వచ్చే ఆదాయమే కదా, రేపు వాడు రిటైర్ అయినాక ఆ కుటుంబానికి బతుకు తెరువు కావాలా? ఇది పరిస్థితి. ఇక జీపీఎస్ అని ఒక చట్టం తెచ్చారు, అసెంబ్లీలో ఆమోదించారు. మరి సిపిఎస్ గల అసెంబ్లీలో ఆమోదించిన చట్టం ఎక్కడుందో చెప్పమంటే ఎవరు చెప్పట్లేదు. అంటే ఇప్పుడు దాకా సిపిఎస్ చట్టం లేకుండా అమలైందన్న మా వాదన నిజమే కదా. ఇవాళ నువ్వు జీపీఎస్ చట్టం కొత్తగా అసెంబ్లీలో పెట్టావంటే సరే, అసెంబ్లీలో జీపీఎస్ చట్టం చేశారు, దానికి రూల్స్ నిబంధనలు ఫ్రేమ్ చేయలేదు. అంటే చట్టం ఉన్నదానికి నిబంధనలు లేవు, నిబంధనలు ఉన్నదానికి చట్టం లేదు. ఇది ఈరోజు ఈ రాష్ట్రంలో ఓపీఎస్, సిపిఎస్,
మరెన్నో వీడియోల
ఇది ఈరోజు ఈ రాష్ట్రంలో ఓపీఎస్, సిపిఎస్, జీపీఎస్ అనే మూడు రకాల పెన్షన్ విధానాల్లో అయోమయానికి గురవుతున్న పరిస్థితి. సో ఈ అన్ని సమస్యల మీద, అలాగే ఉద్యోగ సంఘాల వ్యవస్థ తమ అస్తిత్వం కోసం, తమ డిమాండ్ల సాధన కోసం, తమ సమస్యల పరిష్కారం కోసం మా పూర్వీకులు ఏర్పరిచినటువంటి కన్సల్టేషన్ మెకానిజమ్స్ ప్రభుత్వంలో మా ముందు తరం నాయకులు పోరాటాలు చేసి ఒక కన్సల్టేషన్ గ్రీవెన్స్ రిడ్రసల్ మెకానిజమ్స్ అంటే సమస్యల పరిష్కార వేదికలు ఏర్పాటు చేశారు. సివిల్ డిస్ట్రిక్ట్స్ లెవెల్లో civil service joint staff council అని, state level joint staff council అని, డిపార్ట్మెంట్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ అని, ఇవేవి పనిచేయటం లేదు. పోనీ మా పూర్వీకులు అనుసరించినట్టుగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికి నిరసన కార్యక్రమాలు చేద్దామంటే నల్ల బ్యాడ్జి పెడితే చాలు పోలీసులతో ఫోటోలు దిగాల్సిన పరిస్థితులు వచ్చాయి.
ఇవాళ సిపిఎస్ ఉద్యోగులు కానీ, టీచర్లు కానీ, పోరాటం చేస్తాను ఉద్యోగ సంఘ నాయకులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులతో ఉన్న ఫోటో ఆల్బమ్ల కంటే పోలీసు వాళ్ళు నోటీసులు ఇచ్చి గృహ నిర్బంధం చేసామని తీసుకున్న ఫోటోల ఆల్బమ్లు ఎక్కువైపోయినటువంటి పరిస్థితి. సో అందువల్ల ఈ పరిస్థితుల్లో ఉద్యోగ సంఘాలు పరస్పరం ఒకళ్ళ మీద ఒకళ్ళు మాట్లాడుకుంటూ ఒకళ్ళనొకళ్ళు పలచం చేసుకుంటూ అంతిమంగా ఈ వ్యవస్థను చంపేసుకుంటే రాబోయే రోజుల్లో శాశ్వతంగా ఉద్యోగులు బానిసలుగా మిగిలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మా జీతమన్నా, మా పెన్షన్ అన్నా, మాకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలన్నా అవి మాకు హక్కుగా సంక్రమించినవే తప్ప ప్రభువుల వారి దయ కాదు, రాజుగారి భిక్ష కాదు అనేటువంటి విషయాన్ని ఉద్యోగుల్ని గుర్తు చేసి చైతన్యపరచవలసిన అవసరం ఉందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పక్షాన ఈ ఐక్య వేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మాజీ పఠానండి, ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు. అలాగే ఈ రాష్ట్రంలో ఉద్యోగులు ఉపాధ్యాయులపై జరుగుతున్నటువంటి దమనకాండను చూడలేక ఒంటరిగా పోరాడేటటువంటి వ్యక్తులపైన మరి విధిస్తున్నటువంటి ఆంక్షలు, పెడుతున్నటువంటి కేసులు, చేస్తున్నటువంటి వేధింపులు తాళలేక ఏకమైతే మాత్రమే ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులు ఉపాధ్యాయుల సమస్యలు తీర్చుకోవడంలో, అలాగే ప్రధాన సమస్య అయినటువంటి సిపిఎస్ అనే సమస్యను తీర్చుకోవడంలో సఫలీకృతమవుతాం అనేటువంటి ఉద్దేశంతో అనుభవజ్ఞులు పెద్దలు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారి అధ్యక్షతన చైర్మన్షిప్లో ఒక ఐక్యవేదికను 38 సంఘాలతోటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఐక్యవేదిక ద్వారా సిపిఎస్ ఏదైతే ప్రభుత్వాలు రద్దు చేస్తామని దాదాపుగా 5 సంవత్సరాల క్రితం చెప్పారో అది నిలబెట్టుకోకుండా మాట తప్పారో దానిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపీఎస్ను సాధించేటటువంటి ఆ క్రమంలో మిగతా సభ్య సంఘాలతోటి మమేకమై మిగతా ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యలపైన కూడా పోరాటం చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఆత్మస్థైర్యాన్ని కోల్పోయారో, ఆత్మ గౌరవాన్ని కోల్పోయి ఈరోజు ఉద్యోగాలు చేయవలసి వస్తుందో వారందరూ కూడా తల ఎత్తుకొని బ్రతికే విధంగా, తల ఎత్తుకొని ఉద్యోగాలు చేసే విధంగా చేయటం కోసమే అనేకమైనటువంటి బఫూన్ సంఘాల నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు రక్షించడం కోసం, వారి ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసం ఐక్యవేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఐక్యవేదికకు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారు పెద్దలు చైర్మన్ గాను, అలాగే నేను మరి సెక్రటరీ జనరల్ గాను, అలాగే హరికృష్ణ గారు కో చైర్మన్ గాను వ్యవహరిస్తూ ఉన్నాం. ఇవ్వదగినటువంటి సందేశం ఒకటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎవరైనా సరే మీ సమస్యలను ఈ వేదిక దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుందనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను.
సంఘాల నేతలతో ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి నేపథ్యం, ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరూ కూడా చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడి
ఇక్కడ కూర్చుంటే మాత్రం సైలెంట్గా ఉండాలి. Half an hour సేపు ప్లీజ్ అర్థం చేసుకోండి.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు సిఆర్ సత్యనారాయణ.